అదే చెప్పుతో ఒక అత్యున్నత న్యాయస్థానం నుండి, అంటే రాజ్యాంగం తన నోటితో మాట్లాడేటువంటి ఒక వ్యక్తి, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ రాజ్యాంగాన్ని అంటే నోటిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి మీదకి అదే విసరడానికి ప్రయత్నం చేయడం అనేది అది చూపిస్తుంది. అయితే ఇప్పుడు మనం గమనిస్తే భారతదేశంలో రీసెంట్ టైమ్స్లో కూడా ఎవరైతే యాంటీ నేషనల్ అని లేకపోతే అర్బన్ నక్సల్స్ అని మాట్లాడుతున్నారో వాళ్ళని కొట్టిన వాళ్ళని హీరోగా వర్షిప్ చేస్తున్నటువంటి ఒక సాంప్రదాయం భారతదేశంలో నడుస్తూ ఉంది. సో ఇప్పుడు ఈయన ఎవరైతే చెప్పు విసిరారో ఆయనని ఇప్పుడు ఒక హీరోయిక్ వర్షిప్ నేచర్తో చూస్తూ ఉన్నారు. ఇది మనకి ఎంత అంటే ఎంత డేంజరస్ ఇవి నడుస్తూ ఉన్నాయి భారతదేశంలో అనే దానికి ఒక ఉదాహరణ. ఈ సోషల్ మీడియాలో వాటిలో ఈ తీవ్రమైనటువంటి ఈ భావజాలం నడుస్తూ ఉన్నప్పుడు ఎవరైతే మౌనంగా ఉన్నామో మౌనంగా ఉన్న వాళ్ళు ఆలోచించాల్సినటువంటి సందర్భం ఇది. ఎందుకంటే చెప్పు విసిరింది న్యాయమూర్తి మీద కాదు, న్యాయస్థానంలో ఆ నాలుగు గోడల మధ్యలోకి, అంటే ఎక్కడైతే న్యాయం దొరుకుతుందని భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు అనుకుంటాడో ఆ ప్రదేశంలో కూడా ఇలాంటిది జరిగింది అని అంటే అది సమాజం ముఖం మీదకే చెప్పు విసిరినట్టుగా అర్థం. సమాజం అంటే మనం ప్రజాస్వామ్యం, మనకి రాజ్యాంగం ఇచ్చినటువంటి అత్యున్నతమైనటువంటి ఒక అది, అంటే ప్రజాస్వామ్యంలో మనందరం సమానం. అక్కడ కూడా ఇంత ఈ విధమైనటువంటి చర్య జరుగుతున్నప్పుడు సాధారణ పౌరుడికి, సాధారణ వ్యక్తికి ఎక్కడ న్యాయం జరుగుతుంది? కాబట్టి రెండు రకాలుగా ఇప్పుడు సమాజం అంటే సనాతన ధర్మాన్ని పాటిస్తున్నామని అనే వాళ్ళకు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సనాతనం అనేది నిత్యం ప్రవహిస్తూ ఉంటుంది, అది కంటిన్యూటీ. అది దానికి ప్రమాదం ఎక్కడ జరుగుతుంది? ఒక కంటిన్యూటీ ఉన్న దగ్గర దానికి ప్రమాదమే ఉండదు కదా. కానీ ప్రమాదం జరుగుతుంది అని భయపెట్టేటువంటి వ్యక్తులకి దూరంగా ఉండాల్సినటువంటి వివక్ష చూపించే వారికి, అంటే ఆ విచక్షణ మనకు ఉండాలి అనేటువంటిది ప్రతి ఒక్కరం కూడా మనం ఆలోచించాలి. ఈ సందర్భంగా గవాయ్ గారికి మేమందరం సపోర్ట్గా ఉన్నామని చెప్తూ ఆయనకి న్యాయం జరిగే వరకు కూడా, అంటే ఆయన మౌనంగా ఉండి తర్వాత ఆయన కేసు కంటిన్యూ చేసి వాదనలు విన్నారు, అది ఆయన టాలరెన్స్కి గుర్తు. కానీ ఇంటాలరెంట్గా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఎవరైతే ఆయన తర్వాత ఆయన కర్తవ్యాన్ని కంటిన్యూ చేశాడో, he set an example, అవి నన్ను ఏమీ ప్రభావితం చేయవు అని ఒక మాట అన్నాడు ఆయన. అదొక్కటే అది చాలు ఇలాంటి వాళ్ళు. సో మనం కూడా అలాగ ప్రభావితం కాము, మేము కూడా పోరాడతాం, ముందు నిలబడతాం, ఇలాంటి ప్రతిదాన్ని ప్రశ్నిస్తాం, ప్రతి ప్రశ్నకి మేము సమాధానంగా కూడా ఉంటాం అని చెప్పడానికి అందరం సంఘటితంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా మేము అంటే ఇక్కడ కూడిన ప్రతి ఒక్క సంఘాల నుంచి చీఫ్ జస్టిస్ మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తూ.